ఇక గగన్ అక్కడి నుండి వెళ్ళిపోగానే భూమి మాత్రం చాలా బాధపడిపోతూ అలానే చూస్తూ ఉండిపోతుంది. ఇక వెంటనే కృష్ణప్రసాద్, దత్తతకు కావలసిన ఏర్పాట్లు నువ్వే చూసుకో, సరే అని విధంగా అంటూ శరత్చంద్ర అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇక అపూర్వ జరిగిందంతా తలుచుకొని చాలా మండిపడిపోతూ ఉంటుంది. ఇక అంతలో అమ్మాయి అమ్మాయి ఏంటమ్మాయి ఇలా జరిగింది, ఒకటనుకుంటే ఒకటి జరిగింది ఏంటమ్మాయి? అదే పిన్ని, నేను కూడా ఆ విషయం గురించే ఆలోచిస్తున్నాను, ఒకటనుకుంటే ఒకటి జరిగిందేంటా అని. అవునమ్మాయి, నిజంగా నువ్వు ఆ గగన్ని ఇక్కడికి ఎందుకు రప్పించావు చెప్పు? ఇక్కడికి రప్పించకుండా ఉంటే ఇప్పుడు ఇదంతా జరిగేదా? నువ్వే నీ కూతులో నువ్వే పడ్డట్టుగా అనిపిస్తుంది అని అంటూ ఉంటే ఇదంతా ఆ నక్షత్రం వల్లే కదా అని అంటూ వెంటనే రూమ్లోకి వెళ్ళగానే బావ వచ్చాడా, బావ వచ్చాడా? ఏంటే బావ వచ్చేది, ఎన్నిసార్లు చెప్పాలే అతను వేరే వాళ్ళ కోసం వచ్చాడని. ఏంటి మమ్మీ ఎందుకు అలా మాట్లాడుతున్నావు? బావ నా కోసమే వచ్చాడు, ఎన్నిసార్లు చెప్పాలే నీ కోసం కాదు ఆ భూమి కోసం వచ్చాడని. ఇప్పుడే వచ్చాడు వెళ్ళాడు. మీ అమ్మ ఏది చెప్పినా నీ మంచి కోసమే కదా, ప్రతి తల్లి బిడ్డ కోసమే ఆలోచిస్తుంది. నువ్వెందుకు ఇలా మాట్లాడుతున్నావు అమ్మాయి? మీ అమ్మగారు చెప్పింది ఈను ఎందుకు చెప్తుందో అంటే నిజంగానే బావ భూమి కోసం వచ్చాడా అని అంటూ చాలా బాధపడిపోతూ బోరున ఏడుస్తూ ఉంటుంది. ఇక వెంటనే అయ్యో పాపం నక్షత్ర ఏడుస్తుంది, బాధపడని ఏడ్చి ఏడ్చి అలాగే ఆ గగన్ని మర్చిపోతుంది. పద పిన్ని అని విధంగా అంటూ వెంటనే బయటికి రాగానే ఆ గగనేమో ప్రేమించిన అమ్మాయి కోసం వచ్చాడు, కానీ గగనే ప్రాణంగా బ్రతుకుతుంది నీ కూతురు. ఏం జరుగుతుందో ఏంటో పిన్ని, ఏదో ఒకరోజు నక్షత్రం మర్చిపోక తప్పదు. అది నా కూతురు, దాన్ని ఎలా మార్చాలో నాకు బాగా తెలుసు. కానీ నా ముందున్న టెన్షన్ మాత్రం నా కూతురు కాదు. బావా ఆ భూమిని దత్తత తీసుకోమంటున్నాడు. అంటే దత్తత తీసుకుంటే అప్పుడు ఈ ఆస్తిలో అన్నిట్లో కూడా వాటా సమానంగా ఉంటుంది. అమ్మాయి అమ్మాయి సూసైడ్ లాంటిది నీ కూతురు చేసుకుంటే ఎలా అమ్మాయి? అది అలా ఆలోచించదు పిన్ని, పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకు. అవునా అమ్మాయి, కానీ నీతో ఒక విషయం చెప్పనా? రాత్రి ఆ కృష్ణప్రసాద్ వెళ్ళి గగన్ని రాకుండా ఆపాలని చూశాడు, కానీ నువ్వు మాత్రం ఏదో బొమ్మలాగా మీ వదినను పంపించేసేశావు. ఇక బాంబులాగా పేలిపోయింది. ఆ పేలుడికి ఏకంగా ఆ గగన్ ఇంటికే వచ్చేశాడు. వాడు రావడం వల్లే కదా అల్లుడు గారు భూమిని దత్తత తీసుకుంటాను అని అన్నాడు. ఇప్పుడు చెప్పు, నువ్వు చేసుకుంది నువ్వే గోతిలో పడ్డావు కదా అని అంటూ ఉంటే, ఏంటి పిన్ని, నిజంగా ఈ దత్తత ఫంక్షన్ మాత్రం జరగకూడదు.
హా అవునా అమ్మాయి, నీకెలాగో పుట్టలేదు, కానీ అల్లుడు గారు మాత్రం దత్తత తీసుకుంటానని గట్టిగా ఉన్నాడు. నిజంగా తన కూతురే అన్న విషయం నీ మొగుడికి తెలీదు. ఏం జరుగుతుందో, కానీ లాస్ట్ మూమెంట్లో ఏదో ఒకటి చేస్తాను. కానీ ఆ భూమి మాత్రం వాడికి ఎదురు తిరిగింది. నేను మాత్రం ఊహించలేదు అలా జరుగుతుందని. భూమి వాడికి అసలు ఎందుకు ఎదురు తిరిగింది? అదే నాకు అర్థం కావట్లేదు. అదే కదా అల్లుడు గారు ఎగిరెగిరి పడ్డారు. భూమిని దత్తత తీసుకుంటానని అన్నాడు. ఇక నక్షత్రకు సమానంగా దానికి కూడా హక్కులు వచ్చేస్తాయి. ఏ హక్కు లేకుండానే నీ ముందు ఎన్ని ఆటలాడుతుంది. ఒక్కసారి ఈ ఇంటి మీద ఆస్తి మీద హక్కులు వచ్చాయనుకో, భరతనాట్యం ఊరికే కాదు చేసేది, నీ నెత్తి మీద ఆడుతుంది. ఏంటి పిన్ని ఏమంటున్నావు? నువ్వలా మాట్లాడకు. అదే జరుగుతుందమ్మాయి, అదే ఖచ్చితంగా జరుగుతుంది. ఈ దత్తతని ఎలాగైనా ఆపి తీరుతాను అని కోపంగా అపూర్వ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు భూమి మాత్రం చాలా బాధపడిపోతూ ఉంటుంది. ఇక కృష్ణప్రసాద్ ఓదార్చుతూ ఉంటాడు. అమ్మ బాధపడకమ్మా, ఊరుకో అమ్మా. ఏమని చెప్పాలి మావయ్య, నాకు చాలా బాధగా ఉంది. కన్న తండ్రి నా కూతుర్ని ఎలా తీసుకెళ్తావని ఆయన అడుగుతుంటే నేను ఏమని సమాధానం చెప్పాలో అర్థం కాలేదు మావయ్య. అప్పటికే మీరు చెప్పినట్లుగా ఎప్పటికైనా నేను ఆయనతో వెళ్ళిపోయేదాన్నే కదా అన్న నమ్మకంతోనే వెళ్ళిపోదామని అనుకున్నాను మావయ్య. కానీ ఇదిగో నా కూతురంటూ దత్తత తీసుకుంటాను తండ్రి అనే నమ్మకాన్ని ఇచ్చాడు. అందుకే అప్పుడు ఆయన మనసుని విరిచేసి వెళ్ళాల్సి వచ్చింది మావయ్య. కానీ నాకు అలా మనసే రాలేదు, కానీ అలా అనాల్సి వచ్చింది. గగన్ గారి మనసును విరిచేశాను. అమ్మా నువ్వు చేసింది ఇందులో ఏముంది? నువ్వు బాధపడకమ్మా, నువ్వు తప్పు చేయలేదు. ఎందుకో తెలుసా మావయ్య నేను అలా చేశాను? ఆయన ఇక్కడే ఉంటే ఇంకా ఎన్ని గొడవలు అవుతాయో ఏమో అని మనసు విడిచేసేలా, వెనక్కి పంపించేసేలా అలా నేను మాట్లాడాల్సి వచ్చింది. వేరే దారే లేదు మావయ్య, అందుకే అలా చేశాను. నువ్వెలాంటి దానివో నాకు తెలీదా అమ్మా? నువ్వు బాధపడకమ్మా. మావయ్య నాన్న వైపు నిలబడి గెలిచాను, కానీ ఆయన మనసు విడిచి ఓడిపోయాను. అలా తెలియకే కదమ్మా నువ్వు ఏడుస్తున్నావు. అవును మావయ్య, కానీ వాళ్ళు మాత్రం కల్మషం లేని మనుషులు మావయ్య. వాళ్ళు ఎన్నెన్ని మాటలని నేను బాధ పెట్టాను. ఆ పాపం మాత్రం ఊరికే పోదు మావయ్య. అమ్మల నాకు గోరు ముద్దలు తినిపించారు శారదా ఆంటీని. నా మాటలతో నేను బాధ పెట్టాను. ఆయన ప్రేమ మాత్రం గగనం. ఆయన ప్రేమలో సగం కూడా తిరిగి ఇవ్వలేని నేను నా మాటలతో ఆయన్ని చంపేశాను మావయ్య. ఆయన నన్ను ప్రేమిస్తున్నాడు అని చెప్పగానే ఆయన కళ్ళలో ప్రేమను చూశాను మావయ్య. ఆ క్షణం నా గుండె నేను అలా మాట్లాడటంతో ఆగిపోయినంత అనిపించింది మావయ్య. కానీ ఆ పరిస్థితులు అలా ఎదురయ్యాయి మావయ్య. నువ్వు ఇలా బాధపడుతుంటే నిన్ను నేను ఎలా ఓదార్చాలో కూడా నాకు అర్థం కావట్లేదమ్మా. ఇక నేను ఆ ఇంటికి ఎలా వెళ్తానో కూడా నాకు అర్థం కావట్లేదు మావయ్య. ఊరుకో అమ్మా, ఊరుకో అనే విధంగా అంటూ ఇక వెంటనే అక్కడి నుండి కృష్ణప్రసాద్ వెళ్తూ ఉంటే మరోవైపు శారద దీర్ఘంగా ఆలోచిస్తూ ఉంటుంది. అంతలో కోపంగా పూరి వస్తుంది. ఏంటమ్మా ఇంకా ఆ భూమి గురించి ఆలోచిస్తున్నావా? అయినా తను ఎలా మాట్లాడిందో మర్చిపోయావా? తన గురించి ఎందుకు మాట్లాడుతున్నావమ్మా? ఎందుకు ఆలోచిస్తున్నావు చెప్పమ్మా. ఈ ఇంటి నుండి ఆ ఇంటికి వెళ్ళిపోయింది కదా, ఎవరూ లేనప్పుడేమో మన ఇంట్లో ఉంది, ఇక అందరూ ఉన్నప్పుడు ఆ ఇంటికి వెళ్ళిపోయింది. ఇక ఎలాగో ఈ ఆస్తి మనకు చిన్నది కదా, ఆ ఆస్తి చాలా పెద్దది కదా, అందుకే ఆ ఇంటికి ఇష్టపూర్వకంగా వెళ్ళిపోయింది. ఎన్నిసార్లు రమ్మన్నా ఏదో ఒక వంక చెప్పి తప్పించుకునేది కదమ్మా. కానీ తను మాత్రం పెద్ద అబద్ధమే ఆడిందమ్మా. దత్తత తీసుకుంటున్నామని అనేసరికి పరిచయం లేని వాళ్ళము మనం అయిపోయాము. దత్తత తీసుకుంటే ఆయన తండ్రి, ఆయన కోసమే ఇక ఉంటుంటారు కదా. కానీ భూమి మాత్రం ఏదో ఒక రోజు రోడ్డు మీద పడుతుంది, చివరికి మనమే దిక్కవుతాం అని ఈ విధంగా అనగానే భూమి అని కోపంగా గగన్ అనగానే వెంటనే గగన్ కోపంగా క్రిందికి దిగుతాడు. అలా మాట్లాడకు, ఆవేశంలో అనే మాట అనర్థాలకు దారితీస్తుంది. మనది కాదు అని అనుకున్నప్పుడు మనకు వచ్చే ఉక్రోషం ఉంటుంది కదా, అదే మన క్యారెక్టర్ని డిసైడ్ చేస్తుంది. నిన్నటి వరకు బాగుండాలి అని అనుకున్న భూమిని ఈరోజు నువ్వు తప్పుగా నోరు జారుతున్నావు. సారీ చెప్పు. ఎవరికి చెప్పాలన్నయ్య? చెప్పన్నయ్య, ఎవరికి చెప్పాలి నేను సారీ అని? అది కాదమ్మా, ఆ భూమికి చెప్తున్నావా? ఆ భూమి నిన్ను ఎలా మాట్లాడిందన్నయ్య? ఆ భూమికి ఎందుకు సపోర్ట్ చేస్తున్నావు? మనకు మనమే సారీ చెప్పుకోవాలమ్మా. ఎందుకంటే పెంపకం అనేది మన పెంపకంలో ఎలాంటి తప్పు ఉండకూడదు కాబట్టి. That's fair character. ఇప్పుడు ఎవరో ఒక ఫ్రెండ్ నీ దగ్గరికి వచ్చి I love you అని చెప్తే నువ్వు యాక్సెప్ట్ చేస్తావా? ఏమో అన్నయ్య, అవన్నీ నాకు తెలీదు. చెప్పమ్మా, ఫ్రెండ్గా ఆ అబ్బాయి అంటే నీకు ఇష్టమే, కానీ పెళ్లి చేసుకునే అంత ఇష్టం మాత్రం నీకు కాదు. అప్పుడు నువ్వు యాక్సెప్ట్ చేస్తావా? లేదన్నయ్య, నేను చేయను. మరి భూమి చేసింది కూడా అదే. తనకు అలా అనిపించింది, చెప్పింది. తనకు కూడా చెప్పే హక్కు ఉంటుంది కదా, అలాగే చెప్పింది.
అర్థమవుతుంది కదా? తను బయట ఎక్కడైనా కనిపించినా సరే నువ్వు పలకరించాలి. మునుపటి భూమిలాగే మనం చూడాలి. అర్థమవుతుందా? ప్రేమించిన వాడు కాదంటే అది ఎంత బాధ ఉంటుందో నాకు తెలుసు. కానీ భూమి మనసులో నా మీద అలా ఒపీనియన్ ఉంది కాబట్టి మీరందరూ తప్పుగా మాట్లాడకండి. ఎందుకంటే తను మన భూమే ఎప్పటికైనా. తన క్యారెక్టర్ని కూడా తగ్గించకండి. భూమి ఎప్పుడైనా ఎదురైతే పలకరించి మాట్లాడండి. ఈ ఒక్క రోజుని మర్చిపోండి. అర్థమవుతుంది కదా? భూమి చాలా సంతోషంగా ఉండాలి ఎక్కడ ఉన్నా అని అంటూ అక్కడి నుండి వెళ్ళిపోగానే ఇద్దరు అలానే షాకింగ్గా చూసుకుంటూ ఉంటారు.